దుర్మార్గుడు. నేను అందుకనే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఇక్కడ పరిటాల శ్రీరామ్ మీ అందరి కోసం పనిచేస్తున్నాడు. పొత్తులో ధర్మంగా బీజేపీ నుంచి satyakumar యాదవ్ వచ్చినప్పుడు త్యాగం చేసిన వ్యక్తి పరిటాల శ్రీరామ్. తప్పకుండా పరిటాల శ్రీరామును గుర్తుపెట్టుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తగిన గుర్తింపిస్తాం, రాజకీయంగా పైకి తీసుకొస్తాం. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, శ్రీరామ్ ఏ విధంగా చేయాలనేది నా బాధ్యత, అది నేను చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే సమయంలో శ్రీరామును అభిమానించే మీరు, పార్టీని అభిమానించే మీరు వేయవలసిన ఓటు అసెంబ్లీకి satyakumar యాదవ్ ఓటేయాలి, కమలం పువ్వు పైన ఓటేయాలి. satyakumar యాదవ్ గెలుపు మనందరి గెలుపు. ఇది మూడు పార్టీల విజయం. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చేనేత మౌలిక వసతులతో కూడినటువంటి కామన్ వర్కింగ్ షెడ్లు కావాలన్నారు, ఏర్పాటు చేస్తాం. టిడ్కో ఇళ్లు కట్టాం. ఇప్పుడే అమిత్ షా గారు మాట్లాడినప్పుడు 4 కోట్ల ఇళ్లు కడతామని చెప్పి హామీ ఇచ్చారు. తప్పకుండా ఇవన్నీ వస్తాయి. ఇమ్మీడియట్ గా టిడ్కో ఇళ్లన్నీ పూర్తి చేసి ఉచితంగా మీకు హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జిల్లేడు బండ ప్రాజెక్ట్ ని నిర్వాసితులకి పరిహారం చెల్లించాలి, చెల్లిస్తా.